మీ telugu నేస్తం TeluguStop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని telugu మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి. మీ చుట్టూ జరిగే సంఘటనలు, రాజకీయం, వినోదం, వాణిజ్యం, టెక్నాలజీ, ఆరోగ్యం, సినిమా, ఉద్యోగాలు, ప్రభుత్వ ప్రకటనలు, telugu ప్రముఖులు, సినీ తారలు చేసే ట్వీట్స్, అన్ని telugu టీవీ ఛానల్స్ వీడియోలు, ఇంకా మరెన్నో మీకు నచ్చిన విశేషాలతో పాటు మొట్టమొదటిసారిగా మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊర్లో జరిగిన అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు సులభంగా తెలుసుకోండి. మీరు ప్రొఫైల్ మరియు సెట్టింగ్స్ ని క్లిక్ చేసి మీకు నచ్చిన విధంగా యాప్ ని మార్చుకోవచ్చు. యాప్ ను మీకు నచ్చినట్లుగా ఎలా మార్చుకోవాలో చూడండి. ప్రొఫైల్: మీ ప్రొఫైల్ కి వెళ్లి మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, గ్రామం మొదలైన వాటిని తెలపండి. మీరు ఇచ్చిన మీ స్థానిక సమాచారం ప్రకారం మీ స్థానిక వార్తలు, వీడియోలు మరియు ఇతర సమాచారాన్ని సులభంగా వీక్షించవచ్చు. మీ లోకల్ వార్తలు, విశేషాలు, చుట్టూ జరిగే సంఘటనలు, ఉద్యోగాలు, ప్రభుత్వ ప్రకటనలు అన్నీ ఒక క్లిక్తో ప్రతిరోజు ఎప్పటికప్పుడు వెంటనే లోకల్ మెనూ క్లిక్ చేసి తెలుసుకోండి. మీరు ప్రతిరోజు తెలుసుకోవాలని అనుకుంటున్న మీకు నచ్చిన ఇష్టమైన వార్తల కోసం ప్రయాసపడకుండా కేవలం మీరు మీకు ఇష్టమైన పదాలు తెలిపితే చాలు. మీ TeluguStop యాప్ అన్ని వార్తలను, వీడియోస్ను మీకోసం శోధించి సులభంగా అందిస్తుంది. సెట్టింగ్స్: యాప్ని మీకు నచ్చిన విధముగా మార్చుకోండి. మీరు ఎన్ని వార్తలు చూడాలి, ఎలా చూడాలి, నోటిఫికేషన్స్ మరియు హోమ్ ఫీడ్లో మీరు ఎలాంటి విశేషాలు చూడాలి అనుకుంటున్నారు అని మీరు ఎప్పటికప్పుడు మార్చుకోవచ్చు. సంక్లిప్త వార్తలు మోడ్: మీరు వార్తలని క్లుప్తంగా చదవవచ్చు. మీరు పైకి స్వైప్ చేయటం ద్వారా తర్వాత వార్తలు అన్నీ క్లుప్తంగా చదవచ్చు. మీరు వార్తని పూర్తిగా చదవాలి అంటే వార్తపైన క్లిక్ చేయటం లేదా ఎడమ స్వైప్ చేయవచ్చు. హోమ్ ఫీడ్: మీరు యాప్ ఓపెన్ చేయగానే మీ లోకల్ వార్తలు, వీడియోస్, ఇంగ్లీష్ వార్తలు, మీకు నచ్చిన విశేషాలు చూడాలి అనుకుంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధముగా మీరు యాప్ ఓపెన్ చేయగానే వార్తలు అన్ని సంక్లిప్తముగా చదవాలి అంటే సంక్లిప్త వార్తలు మోడ్ సెలెక్ట్ చేయండి. నోటిఫికేషన్స్: మీకు ఇష్టమైన అంశాలపై ముఖ్యమైన వార్తలు వచ్చినప్పుడు తెలుసుకోవాలంటే నోటిఫికేషన్ తప్పనిసరి. మరి మా TeluguStop యాప్లో మీకు నచ్చే ఎన్నో అంశాలపై ప్రతిరోజు మీకు నచ్చినట్లుగా వార్తలు ఇవ్వడానికి మేము ఎప్పుడూ సిద్ధం. మరి మీరు కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మా యాప్ని ఫాలో అవుతూ నోటిఫికేషన్స్ ని పొందండి. TeluguStop యాప్లో మీకు నచ్చే ఎన్నో విశేషాలు ఎప్పటికప్పుడు అందిస్తుంది. అందులో కొన్ని ముఖ్యమైన వివరాలు క్లుప్తంగా మీకోసం. లోకల్: తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి.
మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే. మీరు ప్రతిరోజు తెలుసుకోవాలని అనుకుంటున్న మీకు నచ్చిన ఇష్టమైన వార్తల కోసం ప్రయాసపడకుండా కేవలం మీరు మీకు ఇష్టమైన పదాలు తెలిపితే చాలు, మీ telugu stop యాప్ అన్ని వార్తలు, వీడియోస్ మీకోసం శోధించి సులభంగా అందిస్తుంది. ట్విట్టర్ telugu ప్రముఖులు, సినీ తారలు చేసే ట్వీట్స్, మీకు ఇష్టమైన మరెన్నో తాజా అప్డేట్లు మీరు వెంటనే ట్విట్టర్ ఫీడ్లో సులభంగా చూడొచ్చు. వీడియోస్ ప్రతిరోజు telugu వీడియోస్ మరియు అన్ని telugu టీవీ ఛానల్స్ వీడియోస్తో పాటు ఎన్నో రాజకీయ, వినోదాత్మక వీడియోస్తో పాటు మీ లోకల్ ప్రాంతానికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఒకే క్లిక్తో చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, యాప్ స్టోర్ లేదా ప్లే స్టోర్లో telugu stop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు ఎప్పటికప్పుడు సులభంగా తెలుసుకోండి. అలాగే మీ మిత్రులతో షేర్ చేయండి.